కిషన్ రెడ్డి గారు అంటారు congress ఏం చేసిందో చెప్పమంటున్నాడు. నేనేమంటున్నా, దేశం మొత్తంలో తెలుసు congress ఏం చేసిందో. భూ సంస్కరణ అమలు చేసింది మేము, దున్నేవాడికి ఇచ్చిన భూమి మేము, బ్యాంకు నేషనలైజ్ చేసింది మేము. అంతేకాకుండా నా మొరార్జీ దేశాయ్ బ్యాంకు నేషనలైజ్ ఏదైనా చేసిందా లేదా? అంతేకాదు, ఏది యూపీఏ పీరియడ్లో చేసినావా లేదా? మహాత్మా గాంధీ రోజ్గార్ యోజన ఇచ్చినవా లేదా? అరవై రోజుల పని ఇచ్చినావా లేదా? ఇరవై అంశాల కార్యక్రమం చేసినావా లేదా? మరి ఏం చేసినావు అంటే ఇక మేము ఏం చెప్పాలి? పి నరేంద్ర మోడీ ఏం చేసిండో చెప్పమను. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అన్నది ఇచ్చిండా చెప్పు. పది సంవత్సరాలంటే ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి, రెండు కోట్ల లెక్క. మరి ఏడిచ్చినవే బాబు? ఏదైనా ఇప్పుడు ఆఖరికి ఎట్టుకొచ్చిందంటే ఫిరోజ్ ఫిరోజ్ ఏది ఆయన ఏమంటున్నారంటే ఫిరోజ్ గాంధీ మైనార్టీ. ఎస్, ఆయన మైనార్టీ. ఇది పార్సీ వాళ్ళు మైనార్టీలనే వస్తారు కదా, సిక్కులు కూడా మైనార్టీనే వస్తారు కదా. ఎందుకు ఈ స్టేట్మెంట్లు అని నేనేమంటున్నా, మేము చేసినాం ఇవాళ. రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కశ్మీర్ నడిచిన తర్వాత we come to the power will conduct caste wise census జితనా ఇచ్చేదారి అన్నడా చేసిండు. దాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి ఇంప్లిమెంట్ చేసిండా లేదా? మీరు కూడా చేయండి. అంతేగాని ఎంతసేపటి క్రిటిసైజ్ చేసి ఆయన ఎట్లా అంటున్నా, ఎస్ నరేంద్ర మోడీ బీసీ బీసీ అని పదేళ్ళల్లో ఏం చేసినావో చెప్పు అంటున్నా బీసీలకు. నేను అడుగుతున్నా, ఆయన సంగతి ఇడిచిపెట్టు, బీసీ కాదో అన్నాడో లేదో తెలియదు. నేను అనేది కొందరు బీసీలలో ఉన్నారు, లేని వాళ్ళు ఎవరైనా. ఇవాళ సోనియా గాంధీ గారు వీకర్ సెక్షన్ కాదు, ఆమె ఏది అగ్రకులాలలో ఉన్న పేదవానికి సాయం చేస్తుందా లేదా? మరి ఫిరోజ్ గాంధీ కూడా ఆయన దేశ స్వాతంత్రంలో పోరాడిండు, ఫస్ట్ ఎంపీ అయిండు, మళ్ళీ రెండోసారి ఎంపీ అయిండు, దేశ ప్రజలకు సేవ చేస్తూనే ఉన్నాడు. స్వాతంత్ర సమరయోధులు ఆయన గుజరాత్కి వెళ్ళి వచ్చి అలహాబాద్లో చదువుకొని ఏది మూమెంట్లో తిరిగిండు. ఏది స్వాతంత్రంలో నెహ్రూ గారు ఎంబడి, అదేవిధంగా మహాత్మా గాంధీ ఎంబడి తిరిగిండా లేదా? ఆయనను కూడా మీరు ఒక టార్గెట్ చేయడం, ఎంతసేపటికి ఇందిరాగాంధీని టార్గెట్ చేయడం, రాజీవ్ గాంధీ, అరే రాజీవ్ గాంధీ కూడా ఏం తప్పు చేసిండు? రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ కూడా నీకు కళ్ళు తెరిపించిండు. దేశంలో ఎవడు చేయలే. నైన్టీన్ థర్టీ వన్లో అయింది కులగన, నువ్వు పదేళ్ళున్నా నువ్వు చేయలే, దాన్ని చేయమన్నాడు, ఇక్కడ ఇంప్లిమెంట్ అయింది. ఎవరు? రేవంత్ రెడ్డి చేసిండు. అదేవిధంగా మీ అన్ని రాష్ట్రాలలో నిజంగానే నరేంద్ర మోడీకి చిత్తశుద్ధి ఉంటే ఈ కులగణను అన్ని రాష్ట్రాలలో చేస్తే నీకు కూడా మంచి పేరు వస్తుంది. మేమని కాదు, ఓట్లు వేస్తేదే మేము. అగ్రకులాలు ఉన్నారు, టెన్ పర్సెంట్ ఉన్నారు, మిగతా వాళ్ళంతా మేమే ఉన్నాం కదా. బీసీ ఎస్సీ ఎస్టీలు మైనార్టీ ఉన్నారు కదా. నువ్వు మైనార్టీ లెక్క చేయకుండా ఎస్సీ ఏది ఎస్సీ ఎస్టీ అదేవిధంగా ఓబీసీలే కదా, మేము వేయకుండా నువ్వు గెలవవు కదా. కనుక నువ్వు కానీ ఆయన కానీ గెలవాలంటే వీకర్ సెక్షన్కు మీకు కూడా మంచి పేరు వస్తుంది. ఈ కౌంటర్ స్టేట్మెంట్లు బంద్ చేసి దయచేసి అప్లిఫ్ట్మెంట్ కావాలంటే మీరు కూడా అన్ని రాష్ట్రాలలో కులగణన చేస్తే మీకు మంచి పేరు వస్తుందని కోరుతున్నా కోరుతున్నా కోరుతున్నా. Right.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.